అమ్మగడ్డ చూడండి ఎంత బాగా పెరుగుతుంది. వెల్లుల్లి కూడా 2 నెలల్లో హార్వెస్ట్ చేయకొస్తుంది. ఇప్పుడు అల్లం కూడా నాటుకుందాము. దీనికైతే మొలకలు వచ్చినాయి కదా. ఈరోజు వీడియో ఏంటంటే అల్లం ఏ విధంగా నాటుకోవాలి, దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇది ఎప్పుడు నాటుకోవాలనే పూర్తి వివరాలు అయితే ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. మనకి ఇలా మొలకలు వచ్చాయంటే ఇంకా మనము అసలు ఆలోచించిన అవసరం లేదండి, వెంటనే నాటుకోండి. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. హలో అండి, నమస్తే, welcome to Jyothi's world. ఈరోజైతే మనం 2 రకాల అల్లాన్ని అయితే నాటుకుందాము. దీనికి ఒకటి మామిడి అల్లము, మరొకటేమో మామూలు అల్లము. ఇవి రెండింటికి కూడా మొలకలు వచ్చినాయి. మనకు కొన్నప్పుడే దీనికైతే మొలకలు వచ్చినాయి. ఇంకా అసలు ఆలోచించకుండా నాటేసుకుందామని అయితే నేను ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. దీనికి కావాల్సిన మట్టి మిశ్రమం అయితే ఈ విధంగా తీసుకున్నాను. ఒక వంతు వర్మీ కంపోస్ట్. ఇక్కడ మీరు బాగా మాగిన పశువుల ఎరువైనా తీసుకోవచ్చు, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా తీసుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ ఎరువు అయితే తీసుకోండి. ఇందులో ముఖ్యంగా ఇసుక కలుపుకోవడము మర్చిపోకండి. ఇంక ఇందులోకి మరొక వంతు మట్టి, ఎర్ర మట్టిగా అలాంటిది తీసుకుంటే అందులో ఎలాంటి గడ్డలు లేకుండా మట్టి పొడి పొడిగా ఉండేటట్టు ఈ మూడింటికి గుప్పెడు వేపపిండి కలుపుకున్నారనుకోండి, కరెక్ట్గా మన మట్టి మిశ్రమం అయితే రెడీ అయినట్టే. అయితే ఇవన్నీ కూడా ఇప్పుడు మనం కలుపుకుందాము. ఒక వంతు ఇసుక, ఒక వంతు మట్టి, మరో ఒక వంతు వర్మీ కంపోస్ట్ అయితే తీసుకుంటున్నాను. గుప్పెడు వేపపిండి, ఇవన్నీ కూడా మంచిగా అయితే కలుపుకుందాము. ఇప్పుడు దీనికి కంటైనర్ విషయానికి వస్తే నేను ఇలా వెడల్పాటిది 50 రూపీస్ టబ్ అయితే తీసుకొని ఒక 8 హోల్స్ అయితే పెట్టుకున్నాను. ఆల్రెడీ ఇందులో మనకు మొక్కుండే తీసేసి ఆకుకూరలు ఉండే అనమాట, తీసేసి ఈ విధంగా పెట్టుకున్నాను. హోల్స్ ఎక్కువగా ఉంటే చాలా బాగా పెరుగుతుంది. ఇంకా ఇక్కడ మీరు ఫ్రూట్ బాక్సులు ఉంటాయి కదా, ట్రేలు, అలాంటి వాటిలో అయితే ఇంకా మంచిగా పెరుగుతుంది. దీనికి ఎట్లా అంటే మనము తీసుకునే మట్టి పొడి పొడిగా ఉండాలి. హోల్స్ ఎక్కువగా ఉంటే నీటి దుంపలు అలాంటివి ఎక్కువ రావన్నమాట. మీరు ఇదివరకు వీడియోలో పసుపు హార్వెస్ట్ చేసినప్పుడు కూడా చూసిర్రు కదా, నీటి దుంపలు అస్సలు రాలేదు మనకి. మనం ఏంటంటే పండిస్తూ ఉంటే మనకు అనేటివి టిప్స్ అనేటివి తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆ హోల్స్ కవర్ కావడానికి ఎండుటాకులు కానీ కొంచెం కొబ్బరి పీచు కానీ ఏది ఉంటే దాంతో ఆ హోల్స్ కవర్ అయ్యేటట్టు కొద్దిగా అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ మట్టిని అంతా కూడా మంచిగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఈ విధంగా వేసుకొని ఇందులో కొంచెం ఎర్రమట్టి గడ్డలు గడ్డలుగా ఉంది కదా, ఇదంతా కూడా మెత్తబడడానికి నీళ్ళు పోసి ఒక 2 గంటలు అయితే మనం నానబెట్టుకుందాము. పొలంలో కూడా మనము దున్ని నీళ్ళు వర్షం పడ్డాక మొలకలు ఎంత బాగా వస్తాయో మన ఈ చిన్న కంటైనర్లో కూడా అంత మంచిగా వస్తాయి. మొక్క త్వరగా పెరుగుతుంది, మొలకలు కూడా చాలా బాగా ఉంటాయి అన్నమాట.
ఇలా చిన్న చిన్న టిప్స్ అయితే చూసుకుంటూ ఉండాలి. చూడండి, 2 గంటల తర్వాత మన మట్టి ఈ విధంగా రెడీ అయింది. ఇసుక వేసుకున్నందుకు మనకు ఇట్లా మంచిగా పొడిగా ఉంటుంది, జిగటగా ఉండదు ఎక్కువగా. ఫస్ట్ టైం అల్లం పండించే వాళ్ళకి మనము మేలో నాటుకుంటాం కదా, ఇది ముందే ఎందుకని డౌట్ వస్తుండొచ్చు. అట్లా ఏమి ఉండదండి. మనకి ఇది డిసెంబర్లో హార్వెస్ట్ అయిపోయింది అనుకోండి, వాళ్ళు ఒక బుట్టిలో వేసి ఒక మూలన పెట్టేసరికి ఇట్లా మొలకలు అనేటివి స్టార్ట్ అయిపోతాయి. అదే మనం హార్వెస్ట్ చేసే దాన్ని బట్టి మనం అది ఒక బుట్టిలో వేసి పక్కన పెట్టినా కానీ గుమ్మిలో దాస్తారు. పొలాలలో అయితే గుమ్మిలో దాచుకుంటారు. అదే నేలలో కూడా కొంచెం పేడతోటి అలికి పెట్టేస్తారు అనమాట. అప్పుడు ఏంటంటే ఇట్లా విత్తనానికి త్వరగా మొలకలు వస్తాయి. ఇది ఏప్రిల్ మొదలుకొని మనము జూన్ లాస్ట్ వరకు కూడా నాటుకోవచ్చు. చామగడ్డ అయితే జనవరి నుంచి ఇట్లా మనకేంటంటే ఆ మొలకెత్తే విత్తనాన్ని బట్టి చూసి నాటుకొని దాన్ని 7 నుంచి 9 నెలల మధ్యలో హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. మనకు పైన ఆకులు అనేటివి పండిపోయి ఎండిపోయి తెలిసిపోతుంది. ఇక విత్తనాన్ని ఒక కంటైనర్లో ఎన్ని పెట్టాలి అని కూడా డౌట్ వస్తుంది కదా. 50 రూపాయల కంటైనర్ అయితే ఇందులో ఒక 3 విత్తనాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇవి నాటుకునేటప్పుడు కూడా చూడండి, ఇది మామూలు అల్లము పైకి మొలకలు వచ్చేటట్టుగా ఆ కింద కనుపులను లోపలికి పెట్టి మనకి పైన కనుపులు మొలకలు వచ్చినాయన్నీ పైకి కనిపించేలాగా పెట్టుకొని దానిపైన అయితే మట్టి వేసుకుంటున్నాము. ఈ నాటుకోవడంలో కూడా మనకి మంచిగా పెరుగుతుంది మొక్క. ఇట్లా పడుకోబెట్టినట్టు కాకుండా ఇట్లా మనం నిలువుగా ఆ మొలకలు పైకి వచ్చేటట్టు పెట్టుకుంటే ఆకులు త్వరగా వస్తాయి, మనకి మొక్క కూడా హెల్తీగా పెరుగుతుంది. ఇప్పుడు నేను ఇందులో ఒక 8 వరకు పెట్టుకున్నాను కదా, ఇందులో నుంచి అయితే ఒక 5 అయితే తీసి నేను మార్చుకుంటాను. ఇంకా ఈ అల్లానికి నీటి విషయానికి కూడా వస్తే ఏంటంటే మనం ఎక్కువగా నీళ్ళు పోసుకోవద్దండి, తడి చూసుకొని ఇచ్చుకోవాలి. ఆల్రెడీ మనం మట్టి తడిపేసుకున్నాం కదా, ఇప్పుడు పైన వేసిన మట్టి తడిచేలాగా ఈ విధంగా చేసుకొని వారం నుంచి 10 రోజుల వరకు కింద బాల్కనీలో కానీ చెట్ల నీడలో కానీ ఉంచుకోండి. తర్వాత మనం కొంచెం ఎండ తగిలే చోట పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నాటుకున్న ఈ విత్తనాలు 10 రోజుల నుంచి 15 రోజుల మధ్యలో ఆకులు కూడా పెరుగుతాయి. అప్పుడు మనం మంచిగా సరైన ఎండ తగిలే చోట పెట్టుకుంటే అప్పుడు ఆ మొక్కకి రోజు కూడా కిచెన్ వేస్ట్ వాటర్ కానీ వారానికి ఒకసారి మనము ఏదో బియ్యం కడిగిన వాటర్ అట్లా ఇచ్చినా కానీ ఇప్పుడు మట్టి మిశ్రమం బలంగానే కలుపుకున్నాం కాబట్టి ఎంతో ఈజీగా 9 నెలల వరకు మనకి ఇది హార్వెస్ట్ అయితే చేతికి వస్తుంది. ఇక్కడ ఒకటి ఏంటంటే మనకు త్వరగా పెరగాలి, ఎక్కువ అల్లం రావాలని నీళ్ళు మాత్రం ఎక్కువ పోయకండి, లోపల కుళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుందండి. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. నేనైతే ఈ విధంగానే పసుపును పండించాను, ఇప్పుడు అల్లం కూడా పండిస్తున్నాను. ముందుసారి అయితే మనం మొత్తం కూడా కిచెన్ వేస్ట్ తోటే పండించాము, చాలా బాగా పెరిగింది. ఇప్పుడు కొద్దిగా మొక్కలు ఎక్కువ అవడం వల్ల మన కిచెన్ వేస్ట్ సరిపోవడం లేదు. అందుకే ఈసారి మట్టి మిశ్రమం ఈ విధంగా కలుపుకున్నాను. ఇది ఏ విధంగా వస్తుంది అనేది ఈసారి కూడా చూద్దాం. ఇట్లా పండిస్తూ ఉంటే ఇందులో లోటుపాట్లు అనేది మనకు కూడా అర్థమవుతూ ఉంటాయి. మరి వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేశారు కదా. ఉంటాను, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. Happy gardening.